Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి మనం ఒక వారం రోజులుగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ నగరంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఈదురుగాలులు కూడా వీస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పుడు మళ్ళీ రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణ శాఖ నిపుణులైతే. అసలు ఈ రెడ్ అలర్ట్ ఎన్ని రోజులు ఉంటుంది, మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కొనసాగే అవకాశం ఉంది, ప్రజలకు మరి వీళ్ళు ఇస్తున్న సూచనలు ఏంటి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకోవడానికి మనతో పాటు ఉన్నారు వాతావరణ శాఖ నిపుణులు డాక్టర్ నాగరత్నం గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. మరి నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు వారం రోజులుగా కూడా చాలా వరకు హైదరాబాద్ నగరంలో మాత్రం వర్షాలు అయితే నమోదవుతూనే ఉన్నాయి. కాకపోతే ఈ రోజు ఏంటంటే కొంచెం ప్రజలు కూడా కొద్దిగా భయపడుతూ ఉన్నారు. రెడ్ అలర్ట్ జారీ చేశారు మీరు, అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కొనసాగబోతుంది?
ప్రస్తుతం వాతావరణ పరిస్థితుల ప్రకారంగా చూసుకున్నట్లయితే ఒక ఉపరితల ఆవర్తనం ఉత్తర కోస్టల్ ఆంధ్రప్రదేశ్ ఆ తీరం వెంబడిగా ప్రస్తుతం కేంద్రీకృతం అయ్యింది. ఈస్ట్ వెస్ట్ ట్రఫ్ ఒకటి మనకు నార్త్ ఇంటీరియర్ కర్ణాటక నుండి కోస్టల్ ఆంధ్రప్రదేశ్ వరకు కూడా ఉన్నది. అట్లాగే ఇంకొక అప్పర్ సైసర్ మనకు చూసుకున్నట్లయితే సౌత్ ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతంలో ఉంది. వీటి ప్రభావం వల్ల 4-5 రోజుల వరకు కూడా చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు నమోదవుతాయి. అట్లాగే ఈరోజు రెడ్ వార్నింగ్స్ జారీ చేయటం జరిగింది తెలంగాణ రాష్ట్రానికి. అయితే జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఎక్కువగా దీని యొక్క ప్రభావం ఉత్తర జిల్లాలు, ఈశాన్య జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సో వాటికి మనం ఆరెంజ్ వార్నింగ్స్తో పాటుగా రెడ్ వార్నింగ్స్ అనేవి 4 జిల్లాలకు కుమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల్, పెద్దపల్లి ప్రాంతాలకు జారీ చేయటం జరిగింది. Orange warnings heavy to very heavy అనేవి మనకు చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, తర్వాత కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి ఆ ప్రాంతాలకు జారీ చేయటం జరిగింది. మిగతా దిగువ జిల్లాలైనటువంటి ఈ నిజామాబాద్ కానీ, అట్లాగే ఈ జగిత్యాల కానీ, రాజన్న సిరిసిల్ల, వరంగల్ అర్బన్ రూరల్, అట్లాగే ఈ ఖమ్మం, ఈ జనగాం, ఈ కామారెడ్డి, మెదక్ ప్రాంతాలకు మోస్తారు వర్షాలతో పాటుగా ఈ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటుగా ఒక్కొక్కప్పుడు భారీ వర్షాలు కూడా ఆ ప్రాంతాల్లో ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఇక మనకి సెంట్రల్ జిల్లాలు, దాన్ని ఆనుకుని ఉన్నటువంటి వెస్ట్రన్ డిస్ట్రిక్ట్స్, ఈస్టర్న్ డిస్ట్రిక్ట్స్ చూసుకున్నట్లయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఓకే మేడం, కాకపోతే ఇప్పుడు పడే వర్షాలు మాత్రము కొంచెం విషపూరితమైన వర్షాలు, ప్రజలు కూడా అనారోగ్య పరిస్థితికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. ఇది నిజమే అంటారా? కొద్దిగా కొద్దిగా
విషపూరితం అంటే ఏ యాంగిల్లో అనేది మాకు తెలీదు. బట్ స్టిల్ థింగ్ is రేపటి కూడా ఆరెంజ్ వార్నింగ్స్ అవి ఇచ్చి హెవీ టు వెరీ హెవీ ఉత్తర ఈశాన్య జిల్లాలకు ఉండే అవకాశం ఉంది. అట్లాగే ఆ తర్వాత కూడా హెవీ రెయిన్ఫాల్స్ అవి 1-2 చోట్ల ఆ తర్వాత 3 రోజులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక విషపూరితము అంటే మనకి ఇప్పుడు చూసుకుంటే జూలై వచ్చింది. జూలై నుంచి నెక్స్ట్ 1 వీక్ వరకు కూడా మనకు వర్షపాతం అనేది ఇట్లాగే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అడపాదడపా హెవీ రెయిన్స్ కూడా ఉండే అవకాశం ఉంది. ఇక ఈ విషపూరితము అంటే మరి అది ఎటువంటి మీనింగ్ అనేది మనకి ఐడియా లేదు. బట్ స్టిల్ హెవీ రెయిన్ఫాల్స్ అవి ఉండటం వల్ల
అంటే ఏంటంటే మేడం, ఇప్పుడు ఈ వర్షాల వల్ల, ఇప్పుడు పడే వర్షాల వల్ల జలుబులు, దగ్గు, వైరల్ ఫీవర్స్ ఇవన్నీ కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి అని అంటున్నారు కదా.
జూలై నెలలో ఎప్పుడు కూడా మనకి హెవీ రెయిన్ఫాల్స్ కానీ ఇట్లా లో ప్రెషర్ సిస్టమ్స్ అవి ఫామ్ అయ్యి ఇట్లాంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. ఈ లో ప్రెషర్ సిస్టమ్స్ వల్ల heavy rainfalls, very heavy, ఒక్కొక్కప్పుడు అత్యధిక వర్షపాతం కూడా నమోదైన రోజులు ఉన్నాయి నార్దర్న్ డిస్ట్రిక్ట్స్లోని. అట్లాగే ఆగస్ట్ నెల చూసుకుంటే ఆగస్ట్ నెలలో కూడా ఒక 10 డేస్ అట్లా బ్రేక్ మాన్సూన్ వచ్చినప్పటికీ they are the peak monsoon months. ఎప్పుడైతే మనకి హెవీ, వెరీ హెవీ రెయిన్ఫాల్స్ వస్తాయి. సెప్టెంబర్లో తిరుగు దశలో మనకి దక్షిణ జిల్లాలు, అట్లాగే సెంట్రల్ జిల్లాలు, తూర్పు వెస్ట్ డిస్ట్రిక్ట్స్ కూడా ఎక్కువగా కురవటం జరుగుతుంది సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లోని. సో ఇట్లా చూసుకుంటే ఈ మాన్సూన్ సీజన్ ఎప్పుడైతే వస్తుందో డెఫినెట్లీ ఈ వాటర్ అది కంటామినేట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అట్లాంటప్పుడు కంటేజియస్ డిజీజెస్ అవి కూడా వస్తుంటాయి. సో ఆ కోణంలో చూసుకుంటే కనుక హెల్త్ పరంగా కానీ ఈ అగ్రికల్చర్ పరంగా కూడా తగిన చర్యలు అవి కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే మేడం, హైదరాబాద్ విషయానికి వస్తే ప్రజలు మాత్రము చాలా ఏమంటారు తొందరపాటుగా పరుగులు తీస్తూనే ఉంటారు. అది వర్షం అని చూడరు, ఎండని చూడరు. కాకపోతే ఇక్కడే ఎంత చినుకు వర్షం పడ్డా కానీ వరదలు పాకుతూనే ఉంటాయి. కాకపోతే ఇప్పుడు మీరు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ప్రజలకు ఇస్తున్న సూచనలు ఏంటి? వాళ్ళని ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమని?
హైదరాబాద్ ఏరియాకు రెడ్ వార్నింగ్స్ అవి ఏవి ఇవ్వలేదు. No warnings are issued for Hyderabad. హైదరాబాద్కి ఓన్లీ మనం ఇచ్చింది ఇప్పుడు లైట్ టు మోడరేట్ రెయిన్స్ వరకే ఈరోజు రేపు కూడా.
ఓకే.
సో ఇంటెన్స్ స్పెల్స్ ఉండొచ్చు, 2 నుంచి 3 సెంటీమీటర్లు గంటలో కురిసే ఇంటెన్స్ స్పెల్స్ ఉండొచ్చు. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆ రెయిన్ పడుతుందో ఆ ఏరియాలో పడినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఆగి వెళ్తే మంచిది. ఎవరైనా యాక్చువల్లీ ఈ వర్షాలు అవి తడిచినప్పుడు కూడా కోల్డ్ ఇట్లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా కూడా వీటికి తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. అండ్ రోడ్స్ అవి చూసుకుంటే వర్షం పడినప్పుడు, కాస్తంత వర్షం పడినప్పుడు అర్బన్ ఏరియా కాబట్టి ఈ ఏరియాలోని అప్పుడప్పుడు వాటర్ లాగింగ్ అనేది ఉండే ఛాన్సెస్ ఉంటాయి, అసహజం. నెక్స్ట్ చూసుకుంటే ట్రాఫిక్ కంజెషన్స్ కూడా ఉంటాయి. ఒక హాఫ్ అన్ అవర్ అలాగా ఆఫీసెస్లో ఉంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా బయలుదేరడం కానీ ముందుకు బయలుదేరడం కానీ చూసుకోవచ్చు.
చూసుకోవాలి.
లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఏమన్నా వర్షాలు ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయంట?
ప్రస్తుతానికి చూసుకుంటే ఈ ఏడాది మనకి నార్మల్గా నమోదయ్యే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మనకు చూసుకుంటే జూన్ అనేది బాగా లోటు వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ 15 డేస్ ఆఫ్ జూలైలో కూడా లోటుగానే ఉంది. ఇప్పుడు చూసుకుంటే ఈ రోజు వరకు -20% వరకు ఉంది. సో రానున్న 2-3 రోజుల్లో ఇట్లా అధిక శాతం వర్షం కురుస్తుంది కాబట్టి మనకి నెలాఖరు వచ్చేసరికి ఇంకొక విడత కూడా మనకి మోడరేట్ రెయిన్స్ ఉన్నాయి. సో అప్పుడు మనకి టోటల్గా ఇది నార్మల్ కండిషన్స్లోకి వచ్చే అవకాశాలు ఆశాజనకంగా కనిపిస్తున్నాయి.
Thank you so much madam. చూసాం కదా మరి, ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో మాత్రం అందరూ ఉద్యోగరీత్యా పరుగులు తీస్తూనే ఉంటారు కాబట్టి వర్షాలు నమోదవుతున్నాయి కాబట్టి ఇప్పుడు భారీ వర్షాలు పడే అవకాశం కూడా ఉంది. ఇంకొక 4 రోజులు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే రోడ్ల పైన ఎక్కడ పడితే అక్కడ నీళ్లు ప్రవాహంలాగా ప్రవహిస్తూనే ఉంటాయి, అవి చెరువులను తలపించే విధంగా కూడా ఉంటాయి. భారీ వర్షాలు నమోదవుతున్నాయి కాబట్టి అనుకోకుండా అప్పటికప్పుడు మేఘాలు మారుతూ ఉండడంతో కూడా అప్పటికప్పుడే వర్షం నమోదవుతుంది కాబట్టి హైదరాబాద్ ప్రజలే కాదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకొని రెయిన్ కోట్లు అవి వేసుకొని ధరిస్తూ కూడా వాళ్ళు ప్రయాణం చేయాలి. అదేవిధంగా ఒకవేళ గనక అప్పటికి ఇంట్లోనే కానీ ఆఫీస్లో కానీ ఉన్న వాళ్ళైతే వర్షం తగ్గేంత వరకు కూడా ఆగి ఆ తర్వాత వీలుని బట్టి ప్రయాణం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి కూడా అలా వాళ్ళు వాతావరణ శాఖ నిపుణులైతే క్లియర్గా తెలియజేశారు. కాకపోతే ఇక్కడ హైదరాబాద్లో ఇప్పుడు రెడ్ అలర్ట్ అనేది జారీ చేయలేదు. ఇంకొకటి నార్మల్గానే ఉండబోతుంది, నార్మల్గానే వర్షం పడబోతుంది. అయినప్పటికీ కూడా చెప్పలేము, వాతావరణం ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు కాబట్టి ప్రజలైతే చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ రాబోయే ఈ 3 రోజులు కూడా కొద్దిగా భారీ వర్షమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకొని వాళ్ళు పాటించాల్సిన అవసరాలను కూడా నిమిత్తము అత్యవసరమైతేనే బయటికి రావాలి, అవసరం లేకుండా బయటికి రాకూడదు అని చెప్పేసి వాతావరణ శాఖ నిపుణులు అయితే తెలియజేస్తూ ఉన్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.